Hello everyone, so ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడున్నాను. ఎస్, ఇండస్ స్ప్రింగ్డేల్ వెంచర్ దగ్గర ఉన్నాను. విల్లా ప్లాట్స్ వేశారు వీళ్ళు. అండ్ ఎస్పెషల్లీ ఈ వెంచర్ గురించి మాట్లాడుకునే ముందు ఇండస్ గురించి మాట్లాడుకోవాలి. ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ లెగసీ అనమాట. Very trust worth company. And సిటీలో చూస్తే మేజర్ ప్లేసెస్ అండ్ ప్రైమ్ లొకేషన్స్లో వీళ్ళు flats and gated communities build చేయడం జరిగింది ఎంతో ట్రస్ట్ వర్త్గా. So many families are happy families living over there అనమాట. And for the first time వాళ్ళు ఇండస్ స్ప్రింగ్డేల్ వాళ్ళు విల్లా ప్లాట్స్ అనేది వెంచర్ వేశారు. అసలు లోపల ఎలా ఉంది, వెంచర్ డీటెయిల్స్ ఏంటి తెలుసుకుందాం. అండ్ ఎస్పెషల్లీ ప్రైమ్ లొకేషన్స్ అని ఇందాక ఫ్లాట్స్ గురించి చెప్పాను కదా, ప్లాట్ కూడా వెరీ ప్రైమ్ లొకేషన్ అండి. ఎందుకంటే ఇండస్ స్ప్రింగ్డేల్ అనేది జస్ట్ ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండ దిగగానే జస్ట్ మనకు టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ప్లాట్స్ అంటే మనము చాలా దూరంగా వెళ్ళి తీసుకోవాలి వెంచర్ అనుకుంటారు, బట్ అలా అస్సలు కాదు. Indus Springdale is very near to Maheshwaram Mansanpally X రోడ్లో ఉందన్నమాట. And fastest booming developing area అది. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం venture highlights, project highlights and అలాగే లొకేషన్ హైలైట్స్. వచ్చేయండి. సో వెంచర్ యొక్క డీటెయిల్స్ కానీ హైలైట్స్ కానీ తెలుసుకుంటే మనకు ఇక్కడ ఎంట్రన్స్లోనే బ్యూటిఫుల్గా ఆర్చ్ చూసారు కదా, డెఫినెట్లీ చాలా అమేజింగ్గా డిజైన్ చేశారు. అండ్ రోడ్స్ కూడా చాలా వైడనింగ్గా ఉన్నాయి. And forty feet and thirty three feet black top roads ఉన్నాయన్నమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, and overhead tank, avenue plantation and మొత్తం twenty one point seven five acres చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ అనేది బిల్డ్ చేశారు. Twenty four by seven C C T V surveillance కావచ్చు, సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు అవైలబుల్గా ఉన్నారు. అండ్ ఎస్పెషలీ ఈ ఇండస్ స్ప్రింగ్డేల్ గురించి మాట్లాడుకోవాలి అంటే అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్ ఉంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు. సో ఎస్పెషల్లీ ఎవరైనా ఒక విల్లా ప్లాట్ తీసుకోవాలి వెంచర్లో అనుకుంటే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అండ్ యాక్సెసిబిలిటీ, కనెక్టివిటీ చూస్తారనమాట. జస్ట్ ఇండస్ స్ప్రింగ్డేల్ వెంచర్ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్లోనే మనకు మహేశ్వరం సెజ్ అనేది ఉంది. అండ్ సెజ్ ఉందంటే మీ అందరికీ తెలుసు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అండ్ రెసిడెన్షియల్ బిల్టప్ ఏరియా కూడా. సో చుట్టుపక్కల చూస్తే చక్కగా రెసిడెన్షియల్ బిల్టప్ ఏరియా ఉంది. మనకు జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దూరంలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. దాంతో పాటు ఫార్టీ మినిట్స్ దూరంలోనే మనకు ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో హైటెక్ సిటీ కావచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి కనెక్టివిటీ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ వైజ్ కావచ్చు, చాలా దగ్గరగా ఉందన్నమాట. So this will be the best place for you to invest. ఎందుకంటే రెసిడెన్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి అండ్ యాజ్ వెల్ యాజ్ చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ బిల్టప్ ఏరియాస్ కాబట్టి మనం ఉండాలి అనుకున్నా కూడా this the best place. And as well as కొని మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ యూస్ చేసుకోవాలి ఫ్యూచర్లో అహెడ్ అనుకుంటే కూడా this the best place. And ఇక్కడ నుంచి చాలా దగ్గరలో మనకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా కనిపిస్తుంది.
సో ఇండస్ స్ప్రింగ్ డేల్ వెంచర్ ఎంత కన్వీనియంట్గా యాక్సెసిబుల్గా ఉంటుంది అంటే, ఇందాక నేను చెప్పినట్టు ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ పెద్ద గోల్కొండ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అండ్ ఒకటే సింగిల్ రోడ్ అనమాట. సో అండ్ ఎస్పెషల్లీ చుట్టుపక్కల చూసినట్లయితే వెంచర్ చుట్టుపక్కల బోల్డ్ అంత రెసిడెన్షియల్ బిల్టప్ ఏరియా కూడా ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. సో ఇక్కడ మీరు ఒకవేళ ప్లాట్ తీసుకొని మనం ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అనుకున్నా కూడా పర్లేదు, లేదా ఇక్కడే ఉండాలి రెసిడెన్షియల్గా అన్నా కూడా this is the best place. వాళ్ళు ఇంకా బోల్డ్ అనే డెవలప్మెంట్స్ చేస్తున్నారు. ఆల్రెడీ మీరు చూసినట్లయితే వాళ్ళు ఫోర్ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ డెఫినెట్గా చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ప్లాట్ తీసుకుంటే మాత్రం definitely villa plot future ahead మనము హ్యాపీగా సెక్యూర్డ్గా ఉండొచ్చు. అండ్ అప్రూవల్స్ కూడా చాలా డీటెయిల్డ్గా ఇండిస్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. లీగల్లీ కూడా హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్స్ ఉన్నాయి అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నాయి. అండ్ ఇండిస్ అంటేనే fifteen years of legacy. So ఏదైనా మనం ఒక వెంచర్లో ప్లాట్ తీసుకోవాలి అనుకుంటే లొకేషన్ ఎంత ఇంపార్టెంటో, లోపల అమ్యూనిటీస్ ఎంత ఇంపార్టెంటో, కంపెనీ అనేది కూడా very important. Well renowned trustworthy కంపెనీలోనే మనం ప్లాట్ అనేది తీసుకోవాలి. సో that వాళ్ళు ఫర్దర్ ఫాలోఅప్స్ కానీ ఫర్దర్ డీటెయిల్డ్గా లీగల్ డాక్యుమెంట్స్ కానీ మనకి ఇస్తారనమాట. అండ్ ఇప్పుడు కొత్తగా వాళ్ళు ప్లాట్స్లోకి ఎంటర్ అయ్యారు. అండ్ ప్లాట్స్లో కూడా అంతే ప్రీమియం ఇస్తున్నారు మనకు. సో నిజంగా ఎవరైనా ఒక మంచి ప్లాట్ కొనుక్కోవాలి, లైఫ్ స్టైల్ మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి, మళ్ళీ ఎక్కడో దూరంగా కాదు చాలా దగ్గరగా ఉండాలి. అండ్ చుట్టుపక్కల మీరు ఇలా కళ్ళు మూసుకొని వింటే చక్కగా ఆ పక్షుల సౌండ్ కూడా వినిపిస్తుంది. అండ్ దూరంగా కూడా లేదు, సిటీకి చాలా దగ్గరలో కూడా ఉంది. అండ్ ఎవ్రీథింగ్ గ్రీనరీ కావచ్చు, పీస్ఫుల్గా ఉండాలి అండ్ సిటీకి దగ్గరలో ఉండాలి అండ్ మంచి అఫోర్డబుల్ ప్రైస్కి రావాలి, చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఉండాలి అని అనుకుంటే ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్న ఒకే ఒక వెంచర్ ఏదైనా ఉందంటే అది Indus Springdale venture. So hurry up guys, నిజంగా ఇక్కడ ప్లాట్ తీసుకోండి, చాలా త్వరగా సేల్ అయిపోతున్నాయి అండ్ డబుల్ ఆన్ రిటర్న్స్ కూడా డెఫినెట్లీ వస్తాయి. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తీసుకోండి.